ఫ్రెండ్స్, హైదరాబాద్ లో విషాదం, ముక్కలుగా నరికి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లో మరో దారుణం జరిగిపోయింది. కట్టుకున్న భార్యను చంపేసి ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు ఓ భర్త. ఇంత దారుణమైన ఘటన మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధి బాలాజీ హిల్స్లో జరిగింది. అయితే బాధితురాలు గర్భవతి కావడం గమనార్హం. అయితే భార్యను ముక్కలు ముక్కలుగా నరికేసిన అనంతరం ఆమె బాడీ పార్ట్స్ను కవర్లో ప్యాక్ చేసి కవర్ను బయటకు తీసుకెళ్లి పడేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే రూమ్ నుంచి శబ్దాలు రావడంతో పొరుగింటి వ్యక్తులు వెళ్లి చూడడంతో విషయం బయటపడింది. అంతేకాకుండా సమాచారం అందుకున్న పోలీసులు నిందితుడిపై మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అంతేకాకుండా వికారాబాద్ జిల్లా కామారెడ్డికు చెందిన స్వాతి మహేందర్ ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసం ఉంటున్నారు. స్థానికంగా ఈ ఘటన కలకలం సృష్టించింది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకటికి ఒకటికి పాయింట్ లాగుతూ మొత్తం కూపీలాగి తెలుసుకున్నారు. ఎంత కర్కశంగా చంపేశాడంటే చాలా దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి మూసీ నదిలో పడేశాడు. Thank for watching friends.